నమస్తే, నేను సిరి. ఇప్పుడు చూసినట్టయితే హైదరాబాద్లో వైఎస్ షర్మిల గారు ఒక ప్రెస్ మీట్ పెట్టారు. అందులో ఏంటంటే ప్రభాస్ గారి గురించి ఇంకా తనకి మధ్యలో ఒక అక్రమ సంబంధం ఉన్నట్టుగా అప్పట్లో గతంలో ఒక వీడియోని అయితే వైరల్ చేశారు. అయితే అప్పుడు ఎలాంటి అంటే చర్యలు తీసుకోలేని వాళ్ళు ఇప్పుడు మాత్రం అప్పుడు షర్మిల గారు బాధపడ్డారు అని చెప్పేసి మాట్లాడిన వ్యక్తులు ఇప్పుడు మళ్ళీ తన వీడియోలు పెట్టి మళ్ళీ తనని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. అయితే ఇదంతా కూడా ఎన్బీకే ఫ్యామ్ అంటే అక్కడ నుంచి ఆఫీస్ నుంచి పెట్టారు అని చెప్పేసి గతంలో కొన్ని వచ్చినా కూడా అదంతా అవాస్తవం, ఇదంతా కూడా తన అన్న జగనే చేయించాడు అని చెప్పేసి కూడా తను ఖరాఖండిగా చెప్పడం జరిగింది. సో దీని మీద మరింత సమాచారం మనకు అందజేయడానికి ఇప్పుడు మనతో పాటు ఉన్నారు ప్రముఖ సినీ క్రిటిక్ దాసరి విజ్ఞాన్ గారు. నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఇప్పుడు వైఎస్ షర్మిల గారు అయితే ప్రెస్ మీట్ పెట్టారు. ప్రభాస్కి ఇంకా తనకి ఏదో సంబంధం ఉన్నట్టుగా గతంలో కొన్ని వీడియోస్ వైరల్ చేశారు, అవన్నీ మాట్లాడడం జరిగింది. అదంతా కూడా బాలకృష్ణ గారే రూమర్ స్ప్రెడ్ చేశారని చెప్పేసి మాట్లాడడం జరిగింది. అప్పుడు కూడా షర్మిల గారు రియాక్ట్ అయ్యారు. కాకపోతే జగన్మోహన్ రెడ్డి గారు రియాక్ట్ అవ్వలేదు. అయితే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆ వీడియో చూపెడుతూ షర్మిల ఇట్లా బాధపడింది వాళ్ళు చేయబట్టి అని చెప్తే, మళ్ళీ ఇప్పుడు ఉండి అదంతా వాళ్ళు చేయలేదు, చేసిందంతా నా అన్నే జగనే అని చెప్పేసి మాట్లాడడం జరిగింది. దీన్ని అసలు ఎలా చూడాలి?
యాక్చువల్గా జగన్ అరెస్ట్ అయ్యి జైల్లో ఉన్నప్పుడు అక్రమాస్తుల కేసులో 16 నెలలు ఇక్కడ ఉన్నప్పుడు పార్టీని నడిపించడానికి ఆవిడ పాదయాత్ర చేపట్టింది. ఇప్పటి వరకు ఆ పాదయాత్ర ఒక రికార్డ్. యాక్చువల్లీ చెప్పాలి అంటే ఒక స్త్రీ అయ్యి ఉండి అలుపు ఎరగక సొలుపు ఎరగక అసలు అంత తిరగడం, చాలామంది అసలు అరే ఈవిడ నెక్స్ట్ రాజకీయాల్లో ఈవిడేదో చేస్తుంది అనుకున్నారు. కానీ ఎప్పుడైతే జగన్ విడుదలైపోయాడో సైలెంట్ అయిపోయింది. ఎప్పటి వరకు సైలెంట్గా ఉందంటే మొన్న మొన్న తెలంగాణలో ఆవిడ పార్టీ పెట్టడానికి వచ్చినప్పటి వరకు మనకు షర్మిల ఎక్కడుందో ఏంటో కూడా తెలియదు. అంటే అలాంటి పరిస్థితి. ఈ రకంగా ఉన్నప్పుడు ఏం జరిగింది అని గుర్తు తెచ్చుకుంటే గతంలో ఉన్న సోషల్ మీడియాలో ఉన్న నెగిటివ్ వార్తలు ఏంటంటే, చెల్లి బాగా ముందుంది మీకంటే, వైఎస్ వారసురాల్లాగా, మీరు బెబ్బే, మీరు బెబ్బే కాకుండా ఆవిడని బెబ్బే చేయాలంటే ఏం చేయాలి, ఆడపిల్లే కదా ఎవడో ఒకరితో అంటగట్టేసేయండి అని చెప్తే అప్పుడు కొంచెం అదేంటిది రాజుల్లో ఒడ్డు పొడుగు బాగుండి ఈవిడకి సరిపోయేలాగా ఒక క్యారెక్టర్ దొరికింది ప్రభాస్ వాళ్ళకి. సో ప్రభాస్ని అంటగట్టారు. మంచి హిట్లతో ఫామ్లో ఉన్నాడు, యూత్ ఫాలోయింగ్ ఎక్కువ ఉండి అంటగట్టేశారు. మిగతా హీరోలకి పెడితే నమ్మేలా లేని పరిస్థితి. అంటే నువ్వు జూనియర్ ఎన్టీఆర్కి అంటగట్టలేవు, నమ్మరు. మహేష్ బాబుకి అంటగట్టలేవు, అస్సలు నమ్మరు, ప్రేమించి పెళ్లి చేసుకుంటున్నాడు కాబట్టి. ఇంకే హీరోకి, ఎవడైనా క్యారెక్టర్ ఆర్టిస్ట్కి, ఇంకెవరికి ఎవరికి ఈ ప్రభాస్ ఏదో బాగానే ఉంది అంటగట్టేశారు. సో అలా ఆవిడ క్యారెక్టర్ని హెజసినేషన్ చేయడానికి అని చెప్పేసి చాలా సోషల్ మీడియాలో చిత్ర విచిత్రంగా ఆ వార్తలన్నీ వైరల్ చేశారు. ఓకే, అది సామాజిక మాధ్యమంలో ఉన్న న్యూస్, వీళ్ళే చేయించారు అని. ఇప్పుడు దానికి వాళ్ళే చేయించారు అనడానికి 99% రుజువులు ఏం బయటపడుతున్నాయంటే, ఇప్పుడు బాలయ్య కే గారు ఎన్బికే అప్పట్లో వాళ్ళ ఇంటి నుంచే ఇలా షర్మిల మీద దుష్ప్రచారం చేశారని ఒక ఆరోపణ వచ్చింది. ఇది ఎప్పుడు జరిగింది? ఎప్పుడో జరిగింది, అవునా? ఆ టైంలో టీడీపీ హయాంలో ఉంది. తర్వాత జగన్ వచ్చాడు, డన్. జగన్ కూడా వచ్చాడుగా, 5 ఏళ్ళు ఉన్నాడు కదా. మరి నిజంగా ఆ ప్రభాస్కి షర్మిలకి ఎవరో తప్పు రంకు అంటగడితే వీళ్ళున్న 5 ఏళ్ళు ఏం చేశారు? అప్పుడు గుర్తు రాలేదా ఈ కేసు వీళ్ళకి? అప్పుడు కూడా ఇవే ఆరోపణలు ఉన్నాయి. రకరకాల మాటలతో మాట్లాడారు, పిచ్చి పిచ్చి మాటలు అన్నారు, శిఖండి అన్నారు, కొజ్జా అన్నారు షర్మిలని. ఆవిడ పార్టీ పెట్టడానికి వస్తుందన్నా కూడా పిచ్చ పిచ్చి మాటలు, తిట్లు. ఇక్కడున్న ఆ సన్నాసిగాడి ప్రభుత్వం అయితే కార్లు పెట్టి ఈల్చుకెళ్ళడం, ఇంటి నుంచి బయటికి వస్తే లోపలికి గెంటేయడం, ఎక్కడ బయటకు వచ్చి గట్టిగా వాగితే వామ్మో నా గోచి ఊడిపోద్దాం అని చెప్పేసి ఈమెను ఇబ్బంది పెట్టాడు. సరే, ఆ సన్నాసి గురించి మాట్లాడుకోవడం దండగా. వీళ్ళు కనీసం సొంతన్నే ఇలా చేస్తాడా అని ఎవరు అనుకోవాలి అసలు. యాక్చువల్గా నిజంగానే ఎవరో పుట్టించుంటారు, ఈ పుక్కరు బయటకు వచ్చింది, కొంత నిజమేనేమో, లేకపోతే ఎందుకు పుట్టుద్ది? రీజన్ ఎప్పుడు ఆయన దీని గురించి స్పందించిన దాఖలాలు లేవు, మాట్లాడాల్సిన అవసరము లేదు. కానీ ఈవిడ ఏం చేసింది, ఇనిషియేట్ తీసుకొని వెళ్ళి కేసు పెట్టింది అప్పట్లో, నా గురించి ఇలా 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 మాట్లాడుతున్నారని. ఇది రెండోసారి ఈ సందర్భంలో ఆవిడ మాట్లాడడం గట్టిగా ప్రెస్ మీట్లో. మొదటిసారి గట్టిగా మాట్లాడి కేసు పెట్టింది. అప్పుడు కోర్టు నుంచి ఒక అర్జీ తెచ్చుకుంది, ఇంకా ఇక మీదట ఎవరు ఇలాంటి దుష్ప్రచారం చేయకూడదు, అండ్ ఎక్కడి నుంచి మొదలైందో ఎవడో పుట్టించాడని చెప్పేసి ఆకు తోక వక్క లేని కానీ ఒకడిని తీసుకొచ్చి అరెస్ట్ కూడా చేశారు ఆ టైంలో, వీడే అని. ఆడి పాపం వాడు నిజంగా చేశాడో లేదో కూడా తెలియదు. సో అప్పటి వ్యవహారం అది అలా సాగిపోయింది. ఇప్పుడు ఇలా ఇలా చేశారని బాలయ్య మీద నువ్వు బురద చల్లడానికి, హిందూపూర్ ఎమ్మెల్యే అని పేరు తీసుకొని బురద చల్లడానికి నీకు ఈ అంశం దొరికింది. ఓకే, బాలయ్యే చేశాడు, ఓకేనా, దగ్గరుండి చేయించాడు, నీకు తెలిసింది ఈ విషయం. మరి నువ్వు అధికారంలో ఉన్న 5 ఏళ్ళు ఏం చేసావు? తమాషా చూస్తూ కూర్చున్నావా? పోన్లే పోన్లే అంటే ఓహో నీ చెల్లికి నీకేం సంబంధం లేదా, ఆవిడ వేరే పార్టీ పెట్టిందని చెప్పేసి పోతే పోనీ అని ఊరుకున్నావా? లేకపోతే ఇక అసలు విషయానికి వస్తే షర్మిల నోటి వెంటే వచ్చిన మాట ఏంటి? అవును, ఇది మా అన్నయ్య చేయించాడు అని. సీరియస్లీ అది మా అన్నయ్య చేయించడం కరాఖండే చెప్పింది. సొంత చెల్లె వాళ్ళ అన్న చేయించాడని చెప్పిన తర్వాత ఇంకెవడు మాత్రం మాట్లాడాలి? ఎంత రక్త సంబంధమైనా ఇంత చండాలమైన మాటలు మాట్లాడరు కదా. చెల్లింతి ఇంకొకటితో రంకంట కడతారా?
ఎంత సొంత చెల్లైనా మా అన్న నాకు వేరే తోడుతో రంకంట కట్టాడని మాట్లాడుద్దా? అయినా సరే ధైర్యంగా మాట్లాడిందంటే దాని అర్థం ఏంటి? అంతే కదా, ఖచ్చితంగా నిర్ధారించుకోవాల్సిందే. ఎందుకంటే గతంలో ఎన్నికల టైంలో కూడా పసుపు చీర కట్టుకొని వెళ్ళింది అని మాట్లాడిన దాఖలాలు ఉన్నాయి, మనం చూసాం. పసుపు చీర, నా చెల్లెలు కట్టుకున్న చీర రంగు గురించి నలుగుట్లో మాట్లాడతావా అన్న, నీకు అసలు సిగ్గుందా అని కూడా మాట్లాడింది. చెల్లెలకి చీర పెట్టామంటారు కానీ పసుపు చీర పెట్టాము, ఎంబ్రాయిడరీ చీర పెట్టాము, మీనాకారి డిజైన్లో పెట్టాము అని ఎవరు మాట్లాడరు కదా చండాలంగా. ఇట్లా ఉంటాయి. అంటే ఆడవాళ్ళ దుస్తుల గురించి, వాళ్ళ టేస్ట్ల గురించి, వాళ్ళ వస్త్రం యొక్క క్వాలిటీల గురించి మాట్లాడకూడదు. షిఫాన్ వేసుకొని వచ్చింది చున్నీ, ఈవిడ సాటిన్ బ్లౌజ్ వేసుకొని వచ్చింది, should not speak, చాలా తప్పది, ఎప్పుడు మాట్లాడకూడదు అలా. సో ఇప్పుడు ఇక్కడ జరిగింది కూడా ఇదే. సాక్షాత్తు షర్మిల గారే వచ్చి బయటకు వచ్చి మా అన్నయ్య ఇలా చేశాడు అని చెప్తుంది కాబట్టి, గతంలో కూడా చాలామందికి డౌట్లు ఉన్నాయి. ఎందుకంటే ఈయన వేరే వాళ్ళ ప్రభుత్వం ఉన్నప్పుడు షర్మిల మీద బురద చల్లే వార్తలు ఎక్కువ వచ్చాయి, వీళ్ళ ప్రభుత్వం ఉన్నప్పుడు రాలేదు ఇన్ సెన్స్ యాక్షన్ కూడా తీసుకోలే, గతంలో వచ్చిన వాటి మీద కూడా యాక్షన్ తీసుకోలే, ఇప్పుడు వచ్చాయి. సో వీళ్ళ దగ్గరుండి చేయించారు అని చెప్పేసి అందరికీ నిర్ధారణ అయింది.
అంటే ఇప్పుడు చూసుకున్నట్టయితే మరి షర్మిల గారు ఇప్పుడు ఈ ప్రెస్ మీట్ పెట్టారు కాబట్టి నెక్స్ట్ ఏమన్నా అంటే వాళ్ళ మీద కంప్లైంట్స్ ఇచ్చి అరెస్ట్ చేయించాలని ఏమన్నా అనుకునే ప్రయత్నం చేస్తున్నారా మరి ఏంటి?
ప్రయత్నం చేస్తా అంటే ఆయన అన్నకి శిక్ష వేయాలి, ఆయన సర్వనాశనం అవ్వాలి, ఆయన్ని ఏదో చేయాలనేది ఈవిడ ఉద్దేశం కాదు. అన్న చేసిన తప్పుని తప్పు అని చెప్పింది అంతే. అంతేగాని ఆయన సర్వనాశనం అయిపోవాలి, ఆయన జైలుకి పంపాలి, ఆయన చంపేయాలి, అసలు ఆయన ఉండకూడదు, ఈ చెత్త మెంటాలిటీ అయితే లేదు.
రైట్,
తప్పుని తప్పు అని చెప్పింది, ఇంకోసారి చేయకుండా ఉంటాడనో లేక చేసిన దానికి సిగ్గుపడతాడనో.
అంతే. Right, thank you so much.